హాయ్ అండి, అందరికీ నమస్తే. క్రిస్మస్ కానివ్వండి, హ్యాపీ న్యూ ఇయర్ కానివ్వండి, బర్త్డే కానివ్వండి, వెడ్డింగ్ యానివర్సరీ కానివ్వండి, సందర్భం ఏదైనా దానికి ఒక మంచి కేక్ అనేది కావాలి. అలాంటి కేకు మనం ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ కొలతలతోటి చెప్పాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎలా తయారు చేయాలో మీకు అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
ముందుగా ఒక గిన్నెలో పది బాదం పప్పు, పది పదిహేను వాల్నట్స్, ఒక పది పిస్తా పప్పు వేసి కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకుందాం. నేను ఇక్కడ జీడిపప్పు వేయట్లేదు, మీరు కావాలంటే జీడిపప్పు కూడా వాడుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగిన వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా బాదం పప్పు, వాల్నట్స్, పిస్తా పప్పు అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొన్ని ఎండు ద్రాక్ష, అలాగే కొన్ని టూటీ ఫ్రూట్స్ వేసి, అలాగే ఒక స్పూను మైదా పిండి వేసి వీటన్నిటిని ఇలా కోట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మీరు కావాలంటే దీంట్లో జీడిపప్పు వేసుకోవచ్చు, ఇంకేదైనా డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ లాంటివి వేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో వంద గ్రాములు బటర్ వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ నేను విస్కర్తో కలుపుతున్నాను, మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్ వాడుకోవచ్చు. ఈ బటర్ అనేది డైరెక్ట్ ఫ్రిడ్జ్లోంచి తీసేయకుండా రూమ్ టెంపరేచర్లో ఉంచి వాడుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా కలిసిపోవాలి. మీ దగ్గర షుగర్ పౌడర్ లేకపోతే ఒక కప్పు చక్కెర మిక్సీ పట్టి వేసుకోవాలి. డైరెక్ట్ చక్కెర అనేది వేస్తే కలపడానికి లేట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కలిసిపోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు గుడ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లు వేసినాక మళ్ళా మొత్తం కలుపుకోవాలి.
ఈ విధంగా గుడ్లు, బటరు, చక్కెర ఇవన్నీ కూడా నీట్గా కలిసిపోవాలి. గుడ్లు వేసేటప్పుడు జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఆ పెంకులు అనేవి దాంట్లో పడకుండా. ఇలా ఒక జల్లెడ తీసుకొని అందులో అరకప్పు మైదా పిండి, రెండు స్పూన్లు మిల్క్ పౌడర్, ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. ఇలా ఇదంతా కూడా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా కోట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇందులో వేసుకోవాలి. వేసి ఇవన్నీ కూడా మళ్ళీ కలుపుకోవాలి. అలాగే ఒక స్పూను వెనిలా ఎసెన్స్ కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. ఈ మిశ్రమం అనేది గట్టిగా అనిపిస్తే ఒక రెండు స్పూన్లు పాలు వేసి కలుపుకోవాలి, లేదంటే అవసరం లేదు. నాకు కొంచెం గట్టిగా అనిపించింది కాబట్టి కొంచెం పాలు వేసాను. ఈ విధంగా కలిసిపోవాలి. ఇప్పుడు ఇలా ఒక కేక్ మోల్డ్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి మొత్తం గ్రీజ్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసి కేక్ అనేది దీనికి అంటుకోకుండా ఇలా గ్రీజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో అడుగున ఒక బటర్ పేపర్ పెట్టి ఈ బటర్ పేపర్ కూడా కేక్కి అంటుకోకుండా దీన్ని కూడా ఈ ఆయిల్ని అప్లై చేయాలి. ఇలా ఈ మిశ్రమం అంతా వేసి ఈవెన్గా సర్దాలి. ఇలా సమంగా సర్దిన తర్వాత దీన్ని కొంచెం ఇలా ట్యాప్ చేయాలి. ఈ విధంగా ట్యాప్ చేయటం వల్ల లోపల ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా ఉంటాయి. ఇలా ఈవెన్గా సమంగా సర్దిన తర్వాత ఇలా గార్నిష్గా బాదం పప్పుని కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో ఇలాంటి ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు వేడైన తర్వాత ఇందులో కేక్ ట్రేని పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద నలభై నిమిషాల పాటు ఉంచాలి.
ఇప్పుడు సరిగ్గా ముప్పై నిమిషాలు అయిందండి. ఏదైనా టూత్ పిక్తో కానీ ఇలాంటి చాకుతో కానీ ఇలా గుచ్చి చూడండి. ఇంకొంచెం తడైతే ఉంది, కాసేపు ఉండాలి ఇంకా. చూడండి, ఇప్పుడు నలభై ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు క్లియర్గా వచ్చింది, అంటే కేక్ రెడీ అయిపోయినట్లు లెక్క. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి తీసి అరగంట సేపు చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసి చూద్దాం. ఇలా ఒక అరగంట సేపు చల్లారిన తర్వాత ఇలా చాకుతోటి సైడ్లు కొంచెం కట్ చేసుకొని కేక్ని డిమోల్డ్ చేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. బేకరీలో ఏ విధంగా ఉంటుందో అదే స్ట్రక్చర్ తోటి చూడండి ఎంత బాగా వచ్చిందో.